Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేయగలిగే రెండు డెజర్ట్స్ రెసిపీస్ని బ్రెడ్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. బ్రెడ్తో ప్రిపేర్ చేసే ఈ డెజర్ట్ రెసిపీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా బ్రెడ్ని డీప్ ఫ్రై చేయకుండా ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేస్తాం కాబట్టి నెయ్యి లేదంటే నూనె కూడా తక్కువగా పడుతుందండి. నెయ్యిలో డీప్ ఫ్రై చేయకపోయినా రుచిలో ఏమాత్రం తగ్గకుండా ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వాటి ఎడ్జెస్ కట్ చేసి తీసుకోవాలండి. ఎడ్జెస్ కట్ చేసి తీసాక బ్రెడ్ని ఇలా నాలుగు ముక్కల్లా కట్ చేసుకోవాలి. అన్ని బ్రెడ్ స్లైసెస్కి అలాగే ఎడ్జెస్ని తీసేసి నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కట్ చేసిన బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టి బ్రెడ్ ముక్కలు ఒకవైపు కొంచెం వేగాక మరొక వైపు తిప్పాలి. ఇలా చేయడం వల్ల వీటిలోని తేమ తగ్గి ఇవి క్రిస్పీగా అవుతాయండి. బ్రెడ్ని డీప్ ఫ్రై చేసి రెసిపీస్ని ప్రిపేర్ చేసేటప్పుడు కూడా బ్రెడ్ ముక్కల్ని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేస్తే నూనెను కానీ లేదంటే నెయ్యిని కానీ ఎక్కువగా పీల్చుకోవండి. బ్రెడ్ ముక్కల్ని రెండు వైపులా లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేశాక నెయ్యిని వేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసి బ్రెడ్ ఒకవైపు ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాక మరొక వైపు తిప్పాలి. అన్ని బ్రెడ్ ముక్కల్ని మరొక వైపు తిప్పాక మళ్ళీ రెండు లేదా మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయకుండా ఇలా నెయ్యిని వేసి ఫ్రై చేసి తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. లేదంటే ముందుగా పెనం మీద ఒకటి రెండు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పి ఫ్రై చేసుకొని తర్వాత నెయ్యిలో డీప్ ఫ్రై చేసైనా తీసుకోవచ్చండి. నెయ్యి తక్కువగా పడుతుందని నేను ఇలా ప్యాన్ మీద ఫ్రై చేసి తీసుకున్నానండి. బ్రెడ్ ముక్కలన్నింటినీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టాలి.
ఇప్పుడు స్టవ్ మీద పాలను పెట్టి పాలను వేడి చేయాలండి. నేను ఇక్కడ కాచిన గేదె పాలను మీగడతో సహా తీసుకున్నానండి. మీగడ వద్దనుకునేవారు నార్మల్ పాలతో అయినా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పాలల్లో మీగడ ఉంటే స్వీట్ కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని పాలు పోసి ఉండలు లేకుండా కలిపి తీసుకోవాలి. పచ్చిపాలను తీసుకుంటే పాలను మరగనివ్వాలండి. నేను ఇక్కడ కాచిన పాలను తీసుకున్నాను కాబట్టి పాలు కొంచెం వేడెక్కాక చక్కెరను వేస్తున్నాను. రెండు కప్పుల పాలకి ఏడు లేదా ఎనిమిది టీ స్పూన్ల వరకు చక్కెరను వేసుకోవాలండి. లేదంటే మీ టేస్ట్కు తగ్గట్టుగా చక్కెరను కొంచెం ఎక్కువైనా లేదంటే తక్కువైనా వేసుకోవచ్చండి. పాలల్లో చక్కెరను వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే పాల మీది మీగడ కూడా కరిగి పాలల్లో కలిసిపోతుందండి. చక్కెర కరిగాక ముందుగా కలిపిపెట్టిన కస్టర్డ్ మిశ్రమాన్ని వేసి కలపాలి. పాలల్లో కలిపిన కస్టర్డ్ పౌడర్ని వేసి స్టవ్ని సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే రెండు మూడు నిమిషాలలో ఇది చిక్కగా అవుతుందండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకుని అవసరం అనుకుంటే ఇంకాస్త షుగర్ని యాడ్ చేసి కలుపుకోవచ్చండి. కస్టర్డ్ మిశ్రమం ఇలా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని దించి పక్కన పెట్టాలి. ఇది చల్లారి రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నెను పెట్టి అరకప్పు చక్కెరను వేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు నీళ్ళను పోసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ చక్కెరను కరిగించాలి. దీంట్లో ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలని కొంచెం దంచినట్టుగానే వేసుకోవాలండి. చక్కెర కరిగి నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక రెండు లేదా మూడు నిమిషాల పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గులాబ్ జామున్కి షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసినట్టుగానే ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టిన బ్రెడ్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కల మీద వేడి వేడి షుగర్ సిరప్ని పోస్తే సిరప్ను పీల్చుకొని ఇవి చాలా సాఫ్ట్గా జ్యూసీగా అవుతాయండి. బ్రెడ్ ముక్కల మీద షుగర్ సిరప్ని పోసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ సిరప్ వేడిగా ఉండాలనే ఏం లేదండి. బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకొని షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకుంటే తినే ముందే ఇలా బ్రెడ్ ముక్కల్లో షుగర్ సిరప్ను వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈలోగా కస్టర్డ్ మిశ్రమం చల్లారి ఉంటుందండి. ఇప్పుడు చల్లారిన కస్టర్డ్ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టిన బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి.
కస్టర్డ్లో ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కల్ని వేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే క్రిస్పీగా బ్రెడ్ ముక్కలు కరకరలాడుతూ కస్టర్డ్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కల్ని కస్టర్డ్లో ఇలా సగం మునిగేలా వేసుకుంటే బ్రెడ్ కింది వైపు కస్టర్డ్ను పీల్చుకొని మెత్తగా అవుతుంది, పైన వైపు క్రిస్పీగా ఉంటుంది. కస్టర్డ్తో కలిపి బ్రెడ్ను తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బ్రెడ్ ముక్కలపై ముందుగా పోసిన షుగర్ సిరప్నంతా పీల్చేసుకున్నాయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలపై ఇంకాస్త షుగర్ సిరప్ను వేసి షుగర్ సిరప్తో కలిపి బ్రెడ్ను తింటే ఆహా అమృతంలా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసి బ్రెడ్ ముక్కలు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసి పెట్టుకొని ఇలా షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు కూడా ఇంట్లో బ్రెడ్ ఉంటే ఫైవ్ మినిట్స్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి, ఇష్టంగా తింటారు. బ్రెడ్ షుగర్ సిరప్ని పీల్చుకొని చాలా సాఫ్ట్గా అవుతుందండి. బ్రెడ్ ముక్కలపై షుగర్ సిరప్ను వేసి ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఈజీగా బ్రెడ్తో ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీస్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.